భ్రాంతి విషయం గురించి చెప్పడానికి ఈ లైవ్ వీడియో చేస్తున్నాం. ఈరోజు మహాలయ అమావాస్య అని చెప్పి పితరులకు చేసేటటువంటి పూజ అని చెప్పి అందరూ కూడా చనిపోయినటువంటి వాళ్ళందరికీ, అంటే మన అబ్బా తర్వాత వాళ్ళు ముత్తాతలు అట్లాంటి వాళ్ళకందరికీ కూడా ఈ క్రియ చేయడం ద్వారా వాళ్లకు సంతృప్తి లభిస్తుంది అని చెప్పి అందరూ కూడా చేస్తూ ఉంటారు. ఏం చేస్తారు? మాంసము నేను ఈరోజు చూశాను. మామూలుగా మాంస విక్రయాలు ఎక్కడో ఒక చోట ఉండేటివి. ఈరోజు మరీ ఘోరంగా ప్రతి సందులో ఒకరు కోయడం మొదలుపెట్టారు. కోస్తే అక్కడ గుంపులు గుంపులుగా ఈగలు, ఒక ఈగలు వాలినట్టుగా ఎట్లున్నారంటే జనాలు అంత చుట్టుకొని ఆ మాంసం తీసుకొని ఈరోజు వండుకొని ఆ ప్లేట్లో పెట్టి అక్కడ వాళ్ళు తింటారు. అలాగే ఇంకా కొంతమంది అక్కడ సారాయి కూడా సీసా పెడతారు, మూత ఓపెన్ చేసి వాళ్ళు వచ్చి తాగుతారని చెప్పి, వాళ్ళు వచ్చి ఈ యొక్క ప్లేట్లో పెట్టిన ఆహార పదార్థాలన్నీ తింటారని, ఇంకా కొన్ని రకరకాల స్వీట్లన్నీ పెట్టి అక్కడ పితరులకు సంతృప్తి పరిచేదానికి ఈ కార్యక్రమాన్ని చేస్తుంటారు. ఇది పూర్తి వేద విరుద్ధమైనటువంటి క్రియ. అసలు ఇది వేదంలో ఇది లేనే లేదు. ఇది ఇది చేయడం వలన ఏ విధంగా పితరులకు శాంతి కానీ తృప్తి కానీ కలగదు. కాబట్టి ఈ పితరుల పేరు మీద చెప్పి మిగతా ఆ ప్లేట్లో ఉన్నది కాకుండా మిగతాదంతా వీళ్ళు తినేస్తారు. కాబట్టి ఇది కూడా వీళ్ళు చేసేటటువంటి ఎంత దురాచారం అంటే ఇది అంత దురాచారం. మరి ఈ దీని పేరు మీద వాళ్లకు ఎట్లా ఆహారం అందుతుంది? పితరులు ఎట్లా భోంచేస్తారు? ఇక్కడ పెట్టిన భోజనము పితరులకు ఎట్లా చేరుతుంది అనే జ్ఞానము, కనీస జ్ఞానం కూడా లేకుండా ఉంది. ఉదాహరణకు జీవించి ఉండంగానే మీ బంధువులు ఎవరన్నా హైదరాబాదులో కానీ లేదు ఎక్కడో బెంగళూరు లేదంటే అమెరికాలో ఉన్నారనుకోండి, అక్కడ వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మీరు వండుకొని అన్ని ప్లేట్లో పెట్టేసేసి మీరు అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళకు ఈ భోజనము పోతుంది, వాడు జీవించి ఉండగానే వాళ్ళ కడుపు నిండుతుంది అంటే అది ఎవరైనా నమ్ముతారా?
మరి బతికి ఉండంగానే వాళ్ళు దాన్ని స్వీకరించలేక వాళ్ళకు కడుపు నింపలేదే, చనిపోయినటువంటి వారి ఆత్మ ఎక్కడుందని నీకు వాళ్ళు వచ్చి ఈడ చూసి తింటారు? ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత అతను పరమేశ్వరుని యొక్క అధీనంలో ఉండి పరమేశ్వరుడు అతని యొక్క కర్మ ఫలానుసారంగా అతనికి ఇంకో శరీరంలోకి పంపించి ఉంటాడు. అతను నువ్వు పెట్టిన భోజనం నీవు ఏం తెలుస్తుంది జీవుడికి? అతను అల్పజ్ఞుడు కాబట్టి బ్రతికి ఉండంగానే అతను అన్నీ గుర్తుపెట్టుకోలేడు. ఒక్కసారి దేహం విడిచిన తర్వాత నువ్వు ఎవరో వాళ్ళెవరో నీకు వాళ్ళకు సంబంధమే ఉండదు ఇంకా. కాబట్టి నువ్వు వాళ్ళను తృప్తిపరచడం ఏంటి? ఇదంతా కూడా అవైదికమైనటువంటి పూజా పద్ధతి. ఇది కాదు, ఇది తప్పు. ఇది చేస్తే మీరు పాపం వస్తుంది. ఎందుకు పాపం వస్తుంది అని చెప్తున్నానంటే, మాంసము కోసి అక్కడ మీరు పెడుతున్నారు, మీరు తింటున్నారు. ఈ విధంగా ఒక ప్రాణిని చంపి ఆ విధంగా మీరు ఆహారం భుజించి ఇంకా వాళ్లకు పోతుంది అని చెప్పి చెప్తున్నారే, ఇది పాపం కాకుండా పుణ్యం ఎట్లా వస్తుంది? పితరులకు ఎట్లా శాంతి కలుగుతుంది? కాబట్టి ఇటువంటి మూర్ఖపు ఇటువంటి పండుగలను మీరు ఇవన్నీ కూడా చెయ్యకూడదు. ఇవి వేద విరుద్ధమైనటువంటి పండుగలు. కాబట్టి ఈ అనాచారం పోవాలి ఈ దేశంలో నుంచి. ఇది చూసుకొని ఈ ఈ పెద్ద కర్మ అని చెప్పేసి మిగతా మతస్థుల వాళ్ళు కూడా ఒకరిని చూసి ఒకరు ఈ విధంగా దురాచారాలన్నీ కూడా మిగతా మతం వారు కూడా చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి దురాచారాలు అనాచారాలు పోయి సదాచారం, యజ్ఞం, ప్రకృతి శుద్ధమైనటువంటి యజ్ఞం చేయాలి. ప్రకృతి శుద్ధి అవుతుంది యజ్ఞం చేయడం వలన. కాబట్టి మానవుడు శ్రేష్టమైనటువంటి కర్మలు చేయాలి కానీ ఇటువంటి నీచ నికృష్టమైనటువంటి కర్మలు చేయకూడదు. కాబట్టి ఇది అవైదికమైన పండుగ. దీనివల్ల మీకు ఏ విధంగా లాభము జరగదు. కాబట్టి ఈ మహాలయ అమావాస్య ఇదేదో గొప్ప పండగలాగా పెద్ద మీరు అందరూ చేసే వాళ్ళందరూ కూడా పెద్ద భక్తిపరులు, వారికి ఏదో పెద్ద వాళ్ళ మీద పెద్ద దయా జాలి కలిగి ఉన్నట్లుగా చేస్తుంటారు. అంతా ఒట్టిది. బ్రతికి ఉన్నటువంటి తల్లిదండ్రులకు శ్రద్ధతో సేవ చేయడము, అలాగే శ్రద్ధతో వారికి తృప్తిపరచడము, అది శ్రాద్ధము తర్పణం అంటే. చచ్చిపోయిన వాళ్ళకి చేసేది కాదు అది. జీవించి ఉండంగానే, జీవించి ఉండంగా తల్లిదండ్రులకు అన్నం పెట్టాలి శ్రద్ధతో, వారిని బాగా చూసుకోవాలి. అలాగే వారిని సంతృప్తి చెందించాలి, తృప్తికరంగా ఉంచాలి వాళ్ళను. అట్లా చేయడము శ్రాద్ధము తర్పణం అవుతుంది. కానీ వేదాలకు విరుద్ధంగా వాళ్ళు చనిపోయిన తర్వాత పిండాలు పెట్టేది, ప్లేట్లలో అన్నాలు పెట్టేది, వాళ్ళు తింటారనేది ఇది అంత ఒక అజ్ఞానము, భ్రాంతి, మూర్ఖపు చర్య. కాబట్టి అందరూ ఇది వేదశాస్త్ర విరుద్ధమైనటువంటి చర్య. ఇటువంటి అనాచారాలు చేయకండి. మానవునిగా పుట్టి శ్రేష్టంగా ఆలోచన చేయాలి. మనకు భగవంతుడు వేదమనే జ్ఞానం ఇచ్చాడు. ఆ వేదంలో నీవు ఎలా శ్రేష్టంగా జీవించాలి, ప్రాణులకు ఎట్లా ఉపకారం చేయాలి అనే విషయాలు, ఎటువంటి కర్మలు చేయాలనేది ఉంది. అందరూ వేదం చదువుకొని ఈ అనాచారాలకు దురాచారాలకు దూరంగా ఉండి ఆ విధంగా ఉండాలని కోరుకుంటూ ఓం.